Pulivendula నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మౌలిక వసతులపైన ప్రత్యేక దృష్టి సారిస్తామని బిటెక్ రవి అన్నారు. మహానాడు నిర్వహణపైన విజయసాయిరెడ్డి, షర్మిల భేటీపైన బీటెక్ రవితో K T V editor Bhumireddy Srinath Reddy chit chat.
Mahanadu నిర్వహణకి తెలుగుదేశం పార్టీ కడపను వేదికగా ఎంచుకుంది. మహానాడు నిర్వహణ కడపలో అన్న తర్వాత కడప జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఆ ఏర్పాట్లపైన ఉన్నారు. అన్న చెప్పండి, అసలు తెలుగుదేశం పార్టీ స్థాపన నుంచి నేటి వరకు కూడా మహానాడు అనేది కడప జిల్లాలో ఎప్పుడు నిర్వహించలేదు. ఫస్ట్ టైం కడపలో నిర్వహించబోతా ఉన్నారు. ఎందుకు అంత డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది? దాని వెనకాల ఏం వ్యూహం ఉందంటారు తెలుగుదేశం పార్టీది?
యాక్చువల్గా ముందు రోజు కూడా మా పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి అన్న గారు, అంటే ఆయన నేను వేరే పని మీద కూర్చున్నప్పుడే ఒకటి మెసేజ్ వచ్చింది అది ఆయనకు, ఏది పలానా రోజు పొలిట్ బ్యూరో సమావేశం ఉంది అని. ఆయన ముందు రోజే కూడా పోవడం జరిగింది. తర్వాత నేను అవతల టీవీలో చూడడమే, అంటే మహానాడు అనేది కడపలో ఇట్లా పెట్టబోతున్నారని. వాస్తవంగా I was shocked. ఏంటంటే మహా జనరల్గా మహానాడు అనేది ఎక్కువ చాలా విపరీతమైన క్రౌడ్ వస్తుంది. లాస్ట్ అంతకుముందు రెండు వేల ఇరవై మూడులో జరిగిన మహానాడు అయితే అది కని విని ఎరగని రీతిలో ఓ రకంగా మా పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి ఒక ఊపులో అది ఉపయోగపడింది. అంతటి ప్రతిష్టాత్మకమైనది మా శ్రీనివాసరెడ్డి అన్న కడపలో ఎందుకు ఇట్లా అది ఒప్పుకొని వచ్చాడని నాకు కూడా ఫస్ట్ కొంచెం భయం వేసింది. అంటే ఆ ఏర్పాట్లు కానీ అవన్నీ ఎట్లా శ్రీనివాసరెడ్డి అన్న ఆడ ఓకే చెప్పి వచ్చినా కూడా అది బాధ్యత అయితే అందరి మీద పడుతుంది. మనం అంత ఇదిగా అంత హైజెనిక్గా అంత టెక్నికల్గా మనం ఇదంతా నిర్వహించగలమా అని కూడా డౌట్ వచ్చింది నాకు యాక్చువల్గా. మళ్ళీ వాసన వచ్చిన తర్వాత మాట్లాడి పర్లేదు లేని ఎటువంటి పరిస్థితిలో చాలా చాలా అంటే చాలా ప్ర ప్రతిష్టాత్మకరంగా అప్పుడు సారు ప్రోగ్రాము చంద్రబాబు నాయుడు గారిది వచ్చేసి పులివెందుల్లో ప్రోగ్రాం అన్నారు ఎప్పుడు ఎలక్షన్స్ కన్నా ముందు. అంతా కూడా పులివెందుల్లో యాక్చువల్గా ఆయన తిమ్మాపురం నుంచి అటు తాడిపత్రికి వెళ్ళాలి. నేనే ఆ రోజు ప్రెజర్ చేసి మీరు అంటే ప్రాజెక్టులు ఆగిపోయినట్టు ఏంటంటే పులివెందుల్లో ఉన్నాయి సార్ చాలా, మీరు తప్పకుండా ఇట్లొచ్చి ఇట్లా ముదిగుబ్బ మీద కూడా అట్లా పోవచ్చు అని చెప్తే సార్ ఆ రోజు కన్విన్స్ అయ్యి వచ్చాడు. కన్విన్స్ అయ్యి వచ్చిన దానికి పులివెందుల్లో ఎప్పుడు అసలు పులివెందుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ ఇట్లా సక్సెస్ అయింది అనేది రాష్ట్ర వ్యాప్తంగా చూపించి ఆ రోజు ఎలా సక్సెస్ అయ్యామో ఈరోజు కూడా కడప జిల్లాలో ఏర్పాట్లకు ఏమీ లోటు లేకుండా అందరినీ చాలా అతిథులుగా మేము గౌరవించి ఇప్పటి నుంచి కూడా రూమ్స్ ఎక్కడెక్కడ అవైలబుల్ ఉన్నాయి, మన బంధువులు ఎవరెవరు ఉన్నాయి కడపలో, ఇంకా దాని చుట్టుపక్కల ఒక థర్టీ ఫార్టీ రేడియ రేడియస్లో అకామిడేషన్ ఉండే పరిస్థితులు ఎక్కడెక్కడ ఉన్నాయి, అవన్నీ కూడా వివరంగా ఇప్పటి నుంచే కూడా డేటా తీసుకొని చాలా అద్భుతంగా కడపలో కూడా ఇంత బాగా చేసినారనే విధంగా తప్పకుండా వాసన్న మాట ఇచ్చిన మేరకు వాసన్న పేరైతే నిలబెడతాం. ప్రతి కార్యకర్త కానీ ప్రతి తెలుగుదేశం అభిమాని వచ్చిన వాళ్ళందరికీ కూడా కడప వాసులు చాలా అద్భుతమైన ఆతిథ్యం ఇచ్చారని కూడా మేము ప్ర ఖచ్చితంగా చేస్తాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయసాయి రెడ్డి రాజీనామా చేసిన తర్వాత వైఎస్ షర్మిల గారితో ఒక మూడు గంటల పాటు భేటీ అయ్యారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన పనిచేసే క్రమంలో షర్మిలమ్మ పైన జరిగినటువంటి మాటల దాడి కావచ్చు, లేదా సోషల్ మీడియాలో దాడి వెనుక విజయసాయిరెడ్డి ఉన్నాడని అప్పట్లో కథనాలు వచ్చాయి. ఇప్పుడు విజయసాయిరెడ్డి షర్మిలమ్మ భేటీ, అది మూడు గంటల పాటు భేటీ వెనుక ఎలాంటి పరిణామాలు జరగబోతా ఉన్నాయి అనుకోవచ్చు?
అంటే జనరల్గా ఏమవుతుందంటే అంతా ఒక ఫ్యామిలీ మాదిరి ఉన్నప్పుడు విజయసాయి రెడ్డి అందరితోనే బాగుండింటాడు, షర్మిల గారితో కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో అంతా. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికి షర్మిలాకి డిఫర్ అయినప్పుడు షర్మిలాకి విజయసాయి రెడ్డికి అంత భేదాభిప్రాయాలు ఏమి ఉండిండవు. ఆయన ఈ పార్టీలో ఉన్నాడు, ఆయన ఆయన రీజన్స్తో ఆయన అట్లా సంబంధం లేకుండా కూడా విజయసాయి రెడ్డి గారు ట్విట్టర్లో కానీ ఇంకో రకంగా కూడా ఆమె మీద సోషల్ మీడియాలో కానీ ఆమె మీద దాడి చేయడం అయితే వాస్తవం. ఇప్పుడు అనేక మంది ఇప్పుడు అడుగుతూ ఉంటే ఎందుకు మీరు ఇప్పుడు వాసిరెడ్డి పద్మ వచ్చేసి బయటకు వచ్చింది, ఇప్పుడు విజయసాయి రెడ్డి బయటకు వచ్చాడు, అంతకుముందు బాలినేని శ్రీనివాసన్న బయటకు వచ్చాడు. వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే కామన్గా జగన్మోహన్ రెడ్డి అనమంటేనే మేము అన్నాము అని. ఇప్పుడు కొడాలి నాని కానీ వాళ్ళు ఇప్పుడు సైలెంట్ అయినారు. ఇంటర్నల్గా మీటింగ్స్లో కూడా ఏముందబ్బా ఆయన చెప్తే ఆయన చెప్పినది చేయకుంటే మళ్ళీ మాకు తలకాయ నొప్పి కదా, అందుకని అట్లా జగన్మోహన్ రెడ్డి చెప్పింటేనే నేను ఇవన్నీ మాట్లాడాల్సి వచ్చిందమ్మా, ఇప్పుడు నాకు బుద్ధి తెచ్చుకొని పార్టీలోంచి బయటకు వచ్చినాను, ఇది జరిగిందని వాస్తవాలు మాట్లాడుకుంటే ఇంకా జనరల్గా ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి గ్యాప్ ఉంది. వాళ్ళు ఏదన్నా ఆయన ఏదన్నా కానీ గతంలో జరిగినటి ఫ్యామిలీ సంబంధంగా జరిగిన కొన్ని విషయాలు అవి ఏదైనా షర్మిలకు ఉపయోగపడేటి అయితే ఆ విషయాలు కూడా డిస్కషన్కి వచ్చి ఉంటాయి. కొంచెం ఇప్పుడు ఆయన మీద ప్రెషర్ లేదు, అప్పుడు ఇట్లే మాట్లాడాలా అనేది ఉండింది. ఇప్పుడు ఆయన మీద ప్రెషర్ లేదు కాబట్టి ఆయనకు నిజంగా రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఉండి షర్మిల కుటుంబం అభిమానం ఉండి ఓపెన్ అప్ అయి కొన్ని విషయాలు హండ్రెడ్ పర్సెంట్ ఆమెకు కావాల్సిన సమాచారము అయితే తప్పకుండా ఇచ్చి ఉంటాడు.
అన్న, ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో చిట్టచివరి గ్రామం ఇది. ఇక్కడికి కూడా నీటిని తీసుకురాగలిగినారు తెలుగుదేశం పార్టీ హయాంలో. కామన్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తూ ఉంటుంది, పులివెందులకు చంద్రబాబు నాయుడు కానీ ఆ కూటమి ప్రభుత్వం కానీ ఏమీ చేయదని. మరి ఇలాంటివి చేసినప్పుడు పులివెందుల ప్రజల నుంచి మార్పు ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారా?
తప్పకుండా రావాల్సిన ఏంటంటే ఇప్పుడు మా దరిద్రం ఏంటంటే, అంటే ఓపెన్గా చెప్తున్నా, మా క్యాడర్కు మాకు మా దరిద్రం ఏంటంటే ఇరవై ఐదేళ్ళ నుంచి ఎప్పుడు వాళ్ళు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నారు. అది మాకు సమస్యగా ఉంది. ఇప్పుడు ఏంటంటే మళ్ళా ఒక ఫోర్ ఇయర్స్ అయితేనే మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ మేమే ముఖ్యమంత్రి క్యాండిడేట్ అంటూ ఫోకస్ అవుతారు. జనరల్గా ఉండే వాళ్ళకు కొంచెం ఏమైనా ముఖ్యమంత్రి అవుతారేమో ఒక ఆశ, మన ప్రాంతం వాడు అవుతాడేమో అని అభిమానంతో ఉండే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ మనం వాళ్ళు ముఖ్యమంత్రి అయితే వాళ్ళకి చెడ్డ అయితే మనకు సమస్య కదా అని ఒక ఆశతో పనిచేసాం. మా ప్రాబ్లం ఏంటంటే అదర్ కాన్స్టిట్యున్సీల మాదిరిగా అయినంటే మేము కూడా ఈ దఫా నిజంగా సక్సెస్ అయ్యేవాళ్ళం. ఇక్కడ ఏంటంటే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళే ఉన్నారు. తర్వాత కొన్ని వచ్చేసి వాళ్ళు ఫస్ట్ పులివెందులలో డిగ్రీ కాలేజ్ పెట్టింది వాళ్ళే. దాంట్లో ప్రతి విలేజ్ నుంచి అందరికీ జాబ్స్ ఇచ్చినారు. ఫస్ట్ డిప్లొమా కాలేజ్ పెట్టింది వాళ్ళే, అక్కడ జాబ్స్ ఇచ్చినారు. భారతీ సిమెంట్స్లో జాబ్స్, వాళ్ళ ముఖ్యమంత్రి అయినాక రెండు మూడు ఫ్యాక్టరీలు పెట్టారు అక్కడ. ఇది తర్వాత వాళ్ళు ముఖ్యమంత్రి అన్నప్పుడు అనేక మందికి ఉద్యోగాలు కూడా ఇచ్చినారు. అలాంటివి కూడా ఒక పదహైదు ఇరవై వేల ఓట్లు ఉన్నాయి.
ఓకే, అదే అదే
మనంతా మేము క్యాలిక్యులేట్ చేసాం. ఇవన్నీ ప్లస్ అంత డబ్బులు సంపాదించినారు. మొన్న మీరు ఎలక్షన్లలో మామూలుగా ఓటుకు మామూలుగానే రెండు వేల రూపాయలు పంచినారు. అంతకుముందు గడప గడపకు ప్రోగ్రాం వచ్చినప్పుడు ఎవడన్నా వాడి ఇంట్లోకి వచ్చి నాకు ఇల్లు రాలే చేసా అంటే ఇల్లు ఎంత అవుతుందని మనకి యాభై వేలు లక్ష, ఇట్లా అన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి మేము వాస్తవంగా కాబట్టి దానికి ఇంకా ప్రతి మేము ప్రత్యామ్నాయం ఏంటి, ఇట్లా సందర్భాల్లో చిట్ట చివరి దానిలో కూడా నీళ్లు తీసుకొచ్చి అయ్యా నాయన మేము కూడా ప్రజలకు ఉపయోగపడతాము, మాకు ఒక అవకాశం ఏమండి అని ఇది రిక్వెస్ట్ చేసుకుంటా దీన్ని డెవలప్ చేసుకుంటా పోవడం తప్ప వేరే మార్గం లేదు. ప్రజల్లో కూడా కొంచెం మార్పు వస్తూ ఉంది. ఏంటంటే ఇందాక నేను చెప్పినట్లు వాళ్ళు ముఖ్యమంత్రిగా పదేళ్ళు పరిపాలించి యాభై ఏళ్ళ నుంచి డెబ్బై ఎనిమిది నుంచి ఉన్నా కూడా వాస్తవంగా మీరు నువ్వు చక్రాపేటకి వెళ్ళి చూడు, చక్రాపేటలో విపరీతమైన తాగునీటి సమస్య ఉంది. వేంపల్లి మండలంలో ఇప్పుడు బక్కనగారిపల్లిలో కూడా ఒక వీధిలో అంటే ఇన్ని ఏళ్ళు పరిపాలించి పాడా అని పెట్టి ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ఇంత చేసినా కూడా తాగునీటి సమస్యను కూడా ఇంకా పరిష్కరించలేదు వీళ్ళు అనేది కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోతున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఆర్డబ్ల్యూఎస్ఏలో కూడా అర్జెంటుగా ఇరవై బోర్లు కూడా శాంక్షన్ చేసినారు. ఈ సమ్మర్ వరకు ఎక్కడ నీటి ఎద్దడి లేకుండా కూడా చూస్తాం. ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఇట్లా చేసుకుంటూ పోతా అంటే ప్రజల్లో వీళ్ళు కూడా ఏదైనా డెవలప్మెంట్ మీద దృష్టి పెడతారు. వాళ్ళ మాదిరి వర్కులు శాంక్షన్ చేసుకొని వాళ్ళ ఇంటి వరకు సిమెంట్ రోడ్లో, వాళ్ళ పొలం వరకు సిమెంట్ రోడ్లో కాకుండా మేము సిస్టమేటిక్గా ఆ ఊరికి ఉపయోగపడేటి, ఆ గ్రామానికి ఉపయోగపడే పని ఉపయోగపడే పనులు చేసి తప్పకుండా ప్రజల ఆదరాభిమానాలు తప్పకుండా పొందుతాం.
నభూతో నా భవిష్యత్ అనేలాగా కడప గడపన మహానాడు నిర్వహణకు కడపలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరం కృషి చేస్తామని, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా పులివెందుల నియోజకవర్గ ప్రజలు తమ వైపు చూసేలా తమ కార్యక్రమాలు ఉండబోతున్నాయని పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిటెక్ రవి చెప్తా ఉన్నారు.